ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి
ఆహ్వానిస్తూ ఈరోజు మన స్వాగత కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ ఈ కార్యక్రమం పాల్గొని మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటుని మన రఘురామకృష్ణరావు గారి గుర్తు 1వ నంబర్ సైకిల్ గుర్తుకి మీ అఖండమైన మెజారిటీతో ఇచ్చి అఖండ రఘురామకృష్ణ గారి నాయకత్వం, రఘురామకృష్ణ నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే రఘురామకృష్ణ నాయకత్వం. ప్రజలకి ఆయన్ని ఆశీర్వదించి మీ అతి పవిత్రమైన ఓటు ముద్రను అమ్మలారా, అక్కలారా, ఈ రోజు మన దుంపవరం గ్రామానికి మన రఘురామకృష్ణరాజు గారు వచ్చేసారమ్మా.
ఆయనే మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారమ్మ. రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ మన ముందుకు కదం చెప్పని వ్యక్తి ఈ రోజు మన దుంపగడప గ్రామ వీధి వీధికి కార్యకర్తలందరినీ ఎన్నంటి పెట్టి దుంపగడప గ్రామ వీధి వీధికి ఇంటింటికి.
మనందరిలో ఒకరు రోజు కార్యకర్తల సంగ్రామంలో ఆయనే మన ప్రియతమ నాయకులు ఉండి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మన ముందుకు వస్తున్నారమ్మా. ఆయన ఒక గుర్తు సైకిలమ్మ, మరచిపోవద్దమ్మా, మర్చిపోవద్దు. ఆయన ఒక గుర్తు సైకిల్, సైకిలమ్మ.
చంద్రన్న కాలనీ,
చంద్రన్న కాలనీ ఒకటి, పవన్ కళ్యాణ్ కాలనీ ఒకటి అని పెడదాము. అందరికీ కూడా 50 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి పింఛను 4,000 రూపాయలు, గత రూపాయల వేతనం 59వ సంవత్సరం వరకు.
మన మందపాడు గ్రామానికి వచ్చేస్తున్నారమ్మా మన ప్రియతమ నాయకులు ఉండి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు. మన నరస మన ముందుకు వస్తున్నారమ్మా మన ప్రియతమ నాయకులు ఉండి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న కనుమూరి రఘురామకృష్ణరాజు గారు. ఆయన ఒక గుర్తు సైకిల్, సైకిల్ బ్యాలెట్ పేపర్ మీద సైకిల్, సైకిల్ అత్యంత ఓట్ల మెజార్టీతో.
గ్రామ ప్రజలకు అలాగే మా ఐభీమవరం గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇక్కడ ప్రధాన సమస్య రాష్ట్రానికి పట్టిన ఈ సైకోని మనం వదిలించుకుందాం. కొందరు తెలియక, కొందరు చాలా మంది మారారు, 60-70% మారారు. ఇతను ఎంత దుర్మార్గుడో తెలుసుకున్నారు. కానీ కొందరు తెలియక మరి అతన్ని కాస్త దైవ స్వరూపుడుగా చూస్తున్నారు. ఒక చిన్న సామాజిక వర్గం లో క్రీస్తుకు రిప్రజెంటేటివ్ కాదు, బైబిల్లో సైతాన్ అనే క్యారెక్టర్ ఉంది. ఆ సైతాన్ రిప్రజెంటేటివ్ ఈ జగను. సో ఆ కొద్ది మంది కూడా ఈ పచ్చి నిజాన్ని తెలుసుకుంటే చాలా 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 బాగుంటుంది. ఈ రాష్ట్రానికి ఈ పీడ వన్స్ ఫర్ ఆల్ అతి దారుణమైన పరాజయాన్ని అతనికి అందించి అద్వితీయమైన విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీకి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, ఇదిగో మీకు అసలు ఆకివీడు మా కింగ్ తసేలు ఉన్నాడు, వాళ్ళు తెలియక చెప్పుంటారు. ఇలాంటి దుష్ప్రచారాలన్నీ వాళ్ళు చేస్తున్నారు. 4 టార్గెట్లు పెట్టుకున్నారు. మెజారిటీతో ఖచ్చితంగా మనం నెగ్గుతాం. సర్వేలన్నీ కూడా అదే సూచిస్తాం. కానీ మెజారిటీ అన్నది మీ చేతుల్లో ఉంది. వాళ్ళ పన్నాగాల్ని అడ్డు కట్టాలి. పులివెందుల రౌడీ రాజకీయం మన గోదావరి జిల్లాల మీద ఉంటే మనం పైకి హాయ్ హాయ్ అని మర్యాదగా ఉంటాం, కానీ సమయం వచ్చినప్పుడు వేసేస్తామన్న సంగతి చెప్పాలి. సో దయచేసి మీరందరూ ఇన్నాళ్ళు మనకి ఎందుకు లేరా ఆడైపోతాడు అనే చింతనలోనే ఉన్నాం. కానీ ఇప్పుడు అందరూ కూడా బయటకు వచ్చి ఓపెన్ గా చెప్తున్నారు. సర్వేలో కూడా ఆ సర్వేలో చెప్తున్నది యాజ్ it is గా ఓటింగ్ లో వచ్చేలాగా చూడండి. మనకి అదృష్టం కొద్దీ చిన్నప్పుడు నాకు పెట్టిన పేరు వలన అక్షర క్రమంలో, మన ఇంటి పేరు వలన అక్షర క్రమంలో మనం నెంబర్ 1 పొజిషన్ లో ఉన్నాం. కిందకు చూడండి, కృష్ణరాజు RRR అని ఉంటుంది. ఒకటే, ఇంకా కిందకు చూడాల్సిన అవసరం లేదు. ఆ ఎంపీ బాక్స్ సో 3 వరకు చూసి ఇంకా ఆ కింద ఎంపీ స్థానం కూడా చూడొద్దని ఎంపీ ముందు వస్తుంది, 3 నొక్కండి. శ్రీనివాస్ వర్మ గారికి ఎమ్మెల్యే గారికి నెంబర్ 1. ఇంకా 2 తోటి మనకి సంబంధం లేదు. ఇంకా ఎక్కడ 9లోనో 10లోనో తెలుగుదేశం ముసుగేసుకుని మొన్నే సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకా అతనితో ఎవరైనా దొంగచాటు తెరచాటు ప్రేమలు కొనసాగిస్తే వాళ్ళు కూడా సస్పెండ్ చేస్తామని చెప్పి నిన్నే మా జిల్లా అధ్యక్షులు గారు చెప్పారు. అలాగా డేరా బాబాతో ఎవరైనా తెరచాటు శృంగారాలు చేస్తే మీరు, అంటే శృంగారం అంటే నేను అనేది వేరే ఉద్దేశం కాదు, అంటే తెరచాటు రాజకీయం అని, సారీ. వేటు.
మన ప్రియతమ నాయకులు నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, ఆయన ఒక గుర్తు సైకిల్, కమలం గుర్తు మీద ఒక ఓటు, సైకిల్ గుర్తు మీద ఒక ఓటు వేసి అభ్యర్థుల్ని కూడా గెలిపించుకుందాం. మన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఆయనే రాబోయే ఎన్నికల్లో సైకిల్ అమ్మ మెజార్టీతో మన కాదు ఏ నాయకులు రాని వ్యక్తులు ఈనాడు
తెలుగుదేశం పక్షాన నరసాపురం పార్లమెంట్ లో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారు ప్రజెంట్, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉమ్మడి అభ్యర్థి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా కాబోతున్న మీ అందరి సహాయ సహకారాలతోటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ వారు అందరినీ కూడా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా మీ అందరినీ కూడా ఘన స్వాగతం పలుకుతా ఉన్నా. అదేవిధంగా బీజేపీ వర్మ గారు కూడా వచ్చారు.
ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం నాయకుడు గొట్టుముక్కల సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి కార్యకర్త మిత్రులందరూ కూడా హృదయపూర్వక అధికార వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాల్సిన అవసరం ఉంది. కాపాడుకునేటువంటి ఎన్నిక పైన రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ మన ముద్దుబిడ్డ, మన గ్రామ ముద్దుబిడ్డ, మన గ్రామ ముద్దుబిడ్డ మన ముందుకు వస్తున్నారమ్మా తల్లి. ఆయనే మన ముందుకు వస్తున్నారమ్మా. ఆయన మీద ఉన్నారమ్మా.
పులిలా దూకాడు రఘురామరాజు, అఖిల లేచాడు రఘురామరాజు, కుతంత్రాలు చిత్తు చిత్తు చేశాడు.
ముద్దుబిడ్డ మన ముందుకు వస్తున్నారమ్మా. మన అందరి ఆశీస్సులు ఉంచి ఆశీర్వదించి రాబోయే ఎన్నికల్లో అత్యంత ఓట్ల మెజార్టీతో మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారిని గెలిపించుకుందాం. మన ముందుకు వస్తున్నారమ్మా. మన గ్రామ ముద్దుబిడ్డ మన ముందుకు వస్తున్నారమ్మా తల్లి. మన అందరి ఆశీస్సులు ఉంచి ఆశీర్వదించి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యంత ఓట్ల మెజార్టీతో గెలిపించుకుందాం.
గుర్తు సైకిల్ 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 అమ్మా. ఓటర్మా ఎక్కడ కొంచెం ముందుకు పోరండి, కొంచెం వేరే ముందుకు పోరండి. కూడాను వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్ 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 అమ్మా, మర్చిపోవ.
తప్పకుండా మీ అందరికీ మనందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, రేపు 13వ తారీఖు నా సైకిల్ గుర్తు మీరు పెద్దగా ఎత్తుక్కోవాల్సిన పని లేదు. ఫస్ట్ నెంబర్ 1 నొక్కండి, ఇంకా కింద చూడకల్లా అవుతుంది. జై పవన్ కళ్యాణ్ గారు, జై భారతీయ జనతా పార్టీ. Thank you.
పెట్టి అందరికీ నిత్యావసర వస్తువులు పంచిపెట్టడం జరిగింది.
మన కుప్పలపూడి ముత్యాల రత్నం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ధన్యవాదాలు తెలుపుతున్నాం ముత్యాల రత్నం గారికి. అలాగే మన కుప్పలపూడి బిజినెస్ రమ మరి ఈ రోజున ఈ కుప్పలపూడి తాలూకు పురమాయించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా మీ పేరు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు.